వెంకటాచలంలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. వెంకటాచలంలోని రాధే రాధే కృష్ణ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాధే రాధే కృష్ణ మందిరం కమిటీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని రాధాకృష్ణుల కీర్తనలు ఆలపించి స్వామివారికి అభిషేకం నిర్వహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నెల్లూరు శ్రీపీఠం వారు కోలాటం నిర్వహించి భక్తుల్ని అలరించారు. ఉట్టి మహోత్సవంలో పిల్లలు పెద్దవారు సైతం పాల్గొని ఉట్టి కొట్టేందుకు పోటీ పడ్డారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మనోజ్ గుప్తా మాట్లాడుతూ రాధే రాధే కృష్ణ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని చెప్పుకొచ్చారు. ఈ రాధాకృష్ణ మందిరంలో ప్రేమతత్వం ఉంటుందని, ఎక్కడైనా భక్తి ఉంటుందని, కానీ ఇక్కడ ప్రేమతో కూడిన భక్తి ఉందని, ఆ ప్రేమ భక్తి కోసం రాధారాణి సాక్షాత్తుగా వచ్చి ఉన్నారని తెలిపారు. పెళ్లి కాని వారు ఇక్కడ ఉన్న రాధాకృష్ణులని దర్శించుకుంటే వివాహం త్వరగా జరుగుతుందని తెలిపారు. మందపాటి రమేష్ మాట్లాడుతూ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉదయం స్వామి మూల విరాట్కి ప్రత్యేక పూజలు జరిగాయని, ఉత్సవ విగ్రహాలకి భక్తుల చేత అభిషేకాలు చేయించామని తెలిపారు. నెల్లూరు శ్రీపీఠం వారిచే కోలాటం, ఉట్టి మహోత్సవం, సహస్ర దీపారాధన కార్యక్రమం నిర్వహించి స్వామివారి కృపా కటాక్షాలు పొందారని తెలిపారు.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again.